గుంటూరు నగరపాలక సంస్థ పారిశుధ్యాన్ని మెరుగుపరచడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని YCP నగర అధ్యక్షురాలు నూరీ ఫాతిమా మండిపడ్డారు. జీజీహెచ్లో చేరి చికిత్స పొందుతున్న డయేరియా బాధితుల్ని ఫాతిమా, YCP నేతలు పరామర్శించారు. జీజీహెచ్లో బాధితులకు సరైన వైద్యం అందటం లేదన్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాటలు కోటలు దాటుతున్నాయే కానీ ఆచరణలో శూన్యమే అని ఫాతిమా విమర్శించారు.
ఎవరిది నిర్లక్ష్యం అంటారు? ఒక అధికారి నిర్లక్ష్యమా, లేకపోతే ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న మరి రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా? గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కానీ, గుంటూరు టౌన్లో కానీ, ఇక్కడ ఉన్న ప్రాంతాల్లో, దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వాటర్ కంటామినేట్ అవుతుంది అని చెప్పి చాలా రోజుల నుంచి వింటానే ఉన్నాము. సరి చేసుకుంటారని మేము కూడా ఏంటంటే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, చేయాలి, సరి చేసుకుంటారని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా శానిటేషన్ పరంగా కూడా ఎక్కడా కూడా కరెక్ట్గా ఒక సిస్టమ్ లేదు. వచ్చి క్లీన్ చేయటం లేదు, కాలువల దగ్గరికి వెళ్ళి షిల్ట్ తీయటం లేదు, నీళ్లు ఎక్కడ పోతున్నాయి వేస్ట్గా పోవటం చూడటం లేదు, ఏమీ లేదు. ఎందుకు పట్టించుకోరు అంటే ఏమవసరం, ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, పైన అధికారులు పట్టించుకోరు. చేస్తే చేసాము, లేకపోతే లేదు, మా జీతాలు మాకు పడతాయి. పాపం తప్పు కింద చేస్తున్న వర్కర్లది కాదు, చూసుకోలేని మరి ఈ పాలనది. ఎక్కడా కూడా వెళ్ళి ఎక్కడ నీళ్లు ఆగుతున్నాయి ఫోటోలు దిగటం కాదు లక్ష్యం, ఫోటోలు దిగి వచ్చేయటం చేయటం కాదు, అది కాదు, అది కాదు.